హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to valli gardening & vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేనైతే కొన్ని నార్లు అయితే తెచ్చుకున్నానండి. అవేంటో మీకు చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీరు ఆల్ అని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ నేను ముందు ముందు పెట్టబోయే వీడియోలు కూడా చాలా ఇంపార్టెంట్ వీడియోస్ పెడతానండి. నెక్స్ట్ వీడియో కూడా చాలా మంచి వీడియో పెడతాను, మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వస్తే నేనైతే కొన్ని నార్లు తెచ్చుకున్నానండి. బంతి నారు, టమాటా నారు, పచ్చిమిర్చి నారు, వంగ నారు. ఇప్పుడు వీటన్నిటిని పెట్టడానికి అయితే నా దగ్గర కుండీలు అయితే సరిపోవట్లేదు కాబట్టి ఆల్రెడీ యూజ్ చేసిన ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా వెనకాల కట్ చేసి హోల్స్ అది పెట్టుకుని ఈ నార్లు అయితే వేసుకుంటున్నానండి. మీకు ఆల్రెడీ మట్టి మిశ్రమం కూడా ఎలా కలపాలో నేను మీకు చాలాసార్లు చూపించాను. నేను మట్టి మిశ్రమం కిచెన్ కంపోస్ట్ చేసిన మట్టి మిశ్రమం అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నానండి. ఇలా ఈ వాటర్ బాటిల్స్, ఈ ఆయిల్ క్యాన్స్, ఇంకా ఏదైనా ఉన్న ప్లాస్టిక్ వాటన్నిటిలో కూడా ఇలా వీటిని అయితే నేను పెట్టేస్తున్నాను. దీనిలో అయితే నా దగ్గర ఉన్న మట్టి మిశ్రమం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఒక్క బాటిల్లో అయితే 2 నార్లు అయితే పెడుతున్నానండి. ఏదో ఒకటైనా సక్సెస్ అవుతుందని, ఒకటి సక్సెస్ అయితే ఇంకోటి తీసేస్తాను. ఇలా ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నానండి. నేనైతే పచ్చిమిర్చి, వంగ, టమాటా, బంతి, కనకాంబరం నార అయితే తెప్పించుకున్నానండి. ఈ శీతాకాలంలో సీడ్స్ పెట్టి అవి జర్మినేషన్ వచ్చే వరకు వెయిట్ చేసే కన్నా ఇలా మీకు ఎక్కడైనా నారు దొరికితే తెచ్చుకుని వేసేసుకోండి. ఇప్పుడు మనకి శీతాకాలంలో ఎలాగా పాదులు అయితే సక్సెస్ అవ్వండి, బేర అది కూడా సరిగ్గా రావు. నేనైతే వాటిని అయితే వేయట్లేదు, ఇలా ఓన్లీ చెట్లకు సంబంధించినవి అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొన్ని రకాల వింటర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, బంతి, కాస్మోసు, జెర్బెరా ఇవైతే వేస్తున్నానండి. ఏది పెంచినా పెంచకపోయినా బంతి అయితే కంపల్సరీగా పెంచుకోండి. బంతి ఎక్కువ పెంచడం వల్ల దోమలు రావు, ఎటువంటి క్రిమి కీటకాలు మన దరిదాపుల్లోకి అయితే రావండి. స్మెల్ కూడా మనకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నేనైతే నార్లు అయితే తెచ్చానండి, కానీ ఇక్కడ కుండీలు అయితే సరిపోవట్లేదు, అలా ఏదో ఒకటి అలా పెంచాల్సి వస్తుంది. ఇప్పుడైతే బంతి నారు అయితే వేస్తున్నానండి. ఈ బంతినారు నాకైతే ఇదైతే 5 రూపీస్కి వచ్చింది. ఇది ఇలా ఒక కుండీ అయితే ఒక కుండీలో మొక్క ఉంటే ఆ మొక్క పీకేసి మరీ బంతినారు వేస్తున్నాను. ఇంకొక బ్యాగ్ అయితే రెడీ చేశానండి. టమాటా ఆల్రెడీ నేను నారు తెచ్చుకున్నాను కదా, అవి కూడా పెట్టేస్తాను. అవి కాస్త పెద్దవైన తర్వాత మళ్ళీ వీటన్నిటికీ కూడా చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ కానీ ఇంకా ఏదైనా వేస్ట్ బాటిల్స్ ఉంటే కానీ వాటిలో అయితే పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా పూల మొక్కలు, పళ్ళ మొక్కలతో అయితే నిండిపోయినాయండి.
అలానే ఉందా?
ఈ మొక్కలు పెంచే కొద్దీ కూడా మనకి ఇంకా ఇంట్రెస్ట్ అలా పెరుగుతూనే ఉంటుంది. ప్లేస్ సరిపోయినా సరిపోయినా. ఇలా ఇప్పుడు వేసిన తర్వాత అయితే వాటర్ అయితే ఇచ్చేస్తున్నానండి.
ప్రిపేర్ చేసుకున్న బెడ్లో పెట్టేస్తున్నాను.
ఇంకైతే చీకటి పడిపోయింది. నేను ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపిస్తున్న బెడ్ అయితే నేను లేయర్స్ పరంగా వేసానండి.
చీకటి పడిపోయింది.
ఫస్ట్ మట్టి వేసి, తర్వాత కిచెన్ వేస్ట్, తర్వాత ఆకులు, అలా పెట్టిన కంపోస్ట్ ఇది. దీంట్లో ఎటువంటి కోకోపీట్ కానీ ఏది వాడలేదు. ఈ సాయిల్ అయితే చాలా గుల్లగా ఉంటుందండి. ఇప్పుడైతే మొత్తం ఒక్కొక్కటి పెట్టాలంటే నా దగ్గర బ్యాగ్స్ సరిపోవని చెప్పి మొత్తం పెట్టేస్తున్నాను. ఎందుకంటే నారు పక్కన కనుక వదిలేస్తే నారు 2 రోజులకైతే మళ్ళీ పనిచేయట్లేదండి, చనిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అయితే పెట్టానండి. మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ కొన్ని ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు అవి ఖాళీ చేసి, సారీ ఖాళీగా ఉన్న వాటన్నిటిని కూడా ఇలా కట్ చేసి మట్టి అయితే ఫిల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో అయితే వంగనారు పెడతాను. నేను ముందు రోజు నిన్న నైట్ అయితే పచ్చిమిర్చి, టమాటా, బంతి, కనకాంబరం అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిలో కూడా చూసారా తెల్లవంగ అండి, ఇవన్నీని తెల్లవంగ, నల్లవంగ ఇవి కూడా రెండేసి అయితే పెట్టుకున్నానండి. ఏ జర్మినేషన్ అవుతుందో మనం చెప్పలేం కదా. వీటన్నింటినీ కూడా నీడలో అయితే పెట్టుకోండి, మరీ ఎండకి ఎక్స్పోజ్ చేయొద్దు. ఇప్పుడు ఇలా వాటర్ ఇచ్చిన తర్వాత వీటినైతే ఏదైనా పళ్ళ మొక్కల కుండీలు ఉంటాయి కదండి, వాటిలో పెట్టేసుకోవచ్చు. వీటి ప్రత్యేకంగా స్టాండ్స్ అక్కర్లేదు. ఈ ఆయిల్ క్యాన్స్ని మనం తిరగేసి కట్ చేసాం కదా, అడుగున క్యాప్ ఉంటుంది కదండి. నేనైతే వీటిని పళ్ళ మొక్కల్లో పెట్టేసుకున్నానండి చాలా ఈజీగాని. మనం ఇటు ఇలా పెట్టుకోవడం వల్ల వీటికి కుండీ అవసరం లేదు. నెక్స్ట్ కూడా వేరే మొక్క నీడలో ఉంటుంది కాబట్టి ఈ రకంగా అయితే సెట్ చేసుకున్నానండి. బాటిల్ తిరగేసి అయితే పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.